Hi friends, welcome to the my channel. YouTube friends అందరికీ హ్యాపీ పొంగల్. ఇక జాన్ ఎయిటీన్ ప్రోమో విషయానికి వస్తే, ఇంటిల్లు పాది అలా భోగి దగ్గర నిల్చుని ఉంటే అభి అక్కడికి వస్తాడు. సుమంగలి అభిని చూసి నైట్ ఏం జరిగిందో ఏంటో అని అనుకుంటూ టెన్షన్ పడుతూ వసు ఎక్కడ అభి అని అడుగుతుంది. ఇక అభి కాస్త సిగ్గుపడుతూ ఇదిగో వస్తుంది అంటాడు. అభి వాలకం చూస్తూ ఫస్ట్ నైట్ జరిగిపోయిందా అని భయపడుతుంది. మరోపక్క వసు ఎప్పుడెప్పుడు బయటికి వస్తుందో అని బామ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. వసు డోర్ ఓపెన్ చేయగానే బామ్మ చెదిరిపోయిన బొట్టుతో ఉన్న వసుని చూసి ఇక నేను అనుకున్నట్టే ఫస్ట్ నైట్ జరిగింది అని చాలా సంతోషిస్తుంది బామ్మ. వసు కూడా బామ్మ ముందు చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక బామ్మ బొట్టు సరి చేసుకోమా అని అంటారు. వసు సరే బామ్మగారు అంటుంది. బామ్మ నా తల్లే అంటూ దృష్టి తీస్తుంది. ఇక అందరూ భోగి మంట దగ్గర ఉన్నారు. దా మనం కూడా పోదాం అంటారు బామ్మ. ఇక వసు సరే అంటుంది. ఇక బామ్మ సంతోషానికి చెప్పనక్కర్లేదు. ఇటు వసు అటు అభిని చూసి సుమంగలి, హారిక వాళ్ళ అమ్మ అందరూ కన్ఫర్మ్ చేస్తూ చేసుకుంటారు. ఇక హారిక అయితే ఏడుస్తూ, అమ్మ మనం ఏదో అనుకుంటే ఏదో జరిగిందే, వీళ్లకు ఫస్ట్ నైట్ అయిపోయిందే అంటుంది. చాముండేశ్వరి అలా జరగకూడదే, అలా అంత ఈజీగా జరిగిపోయింది అని ఆలోచిస్తుంది. మరోపక్క వసు భోగి మంటల వెలిగి వెలిగించే చోటుకి వస్తుంది. వసు అభిని చూస్తుంది, అభి వసుని చూస్తాడు. ఇక ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూస్తారు. ఇక అందరూ భోగి మంటని సంతోషంగా వెలిగిస్తారు. అలా భోగి మంటలో అందరూ చలి కాల్చుకుంటూ ఉంటారు. వసు తన చేతులను భోగి మంటల దగ్గర పెట్టి వెచ్చగా అయ్యాక బన్నీకి పెట్టుతూ ఉంటుంది. ఇక అభి కూడా అదే పని చేస్తూ ఉంటారు. ఇక అభి అలాగే వసు ఒకేసారిగా బన్నీ చెంపల మీద చేతులు పెడతారు. అలా మళ్ళీ ఒకరి కళ్ళలో ఒకరు ప్రేమగా చూసుకుంటారు. ఇక ఇంటిల్లిపాది వాళ్ళనే గమనిస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగింది అని చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోకండి. Thank you for watching.